సిద్దిపేట జిల్లా గజ్వేల్ పరిధిలోని ధర్మారెడ్డిపల్లిలో వృద్ధురాలి హత్య కేసును పోలీసులు ఛేదించారు. నిందితుడిని పట్టుకొని రిమాండ్ తరలించారు. 10 రోజుల క్రితం వృద్ధురాలిని గుర్తు తెలియని వ్యక్తులు అతి కిరాతకంగా హత్య చేసి ఆమె వద్ద ఉన్న బంగారు చైన్, చెవి కమ్మలు దొంగిలించి పారిపోయిన సంగతి తెలిసిందే. ఇక ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేసి సీసీ కెమెరా ఫుటేజ్లు పరిశీలించి నిందితుడిని గుర్తించారు. నిందితుడిని పట్టుకొని దొంగిలించిన సొత్తు, హత్యకు వినియోగించిన కొడవలిని స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు.
ఈమె అందాజా మధ్యాహ్నం సమయంలో 2 గంటల ప్రాంతంలో తన వ్యవసాయ పొలంలో గడ్డి కాల్చేద్దామని ఇంటి నుండి కొడవలి అగ్గిపెట్టె తీసుకొని తన పొలానికి పోతుంది. అదే సమయంలో నేరస్తుడైనటువంటి కిచ్చిగారి శివశంకర్, ఇతనికి 36 ఇయర్స్ ఏజ్ ఉంటుంది. ఇతని స్వగ్రామము Komatipalli village of Veldurthi mandal, Medak district. కానీ ప్రస్తుతం చేగుంటలో నివాసం ఉంటున్నాడు. ఇతను మోటార్ సైకిల్ పైన చేగుంట నుంచి గజ్వేల్ వచ్చి మళ్ళా తిరుగు ప్రయాణంలో ధర్మారెడ్డిపల్లి గ్రామ సమీపంలో పోవాలి. అదే సమయంలో ఈ మహిళ కూడా రోడ్డు మీద వెళ్తూ ఉంది. మనకు అక్కడ రోడ్డు మీద ఫస్ట్ పోతున్న సీసీ ఫుటేజ్ కూడా మనకు కనిపిస్తుంది. మహిళ పోతున్నది ఒంటరిగా. ఈ ఒంటరి మహిళ గోల్డ్ చైన్ వేసుకున్నది ఇతను అబ్జర్వ్ చేసి ఆమెతో పాటు పొలం దగ్గరికి ఫాలో అయినారు. ఫాలో అయిపోయి ఆమె యొక్క మెడలో ఉన్నటువంటి గోల్డ్ చైన్ స్నాచ్ చేసే సమయంలో ఆమె రెసిస్ట్ చేస్తుంది. ఆమె రెసిస్ట్ చేయగానే ఆమె చేతిలో ఉన్నటువంటి గొడవలు తీసుకొని ఆమె మెడపైన మరియు చేతిపైన దాడి చేసి నరికి ఆమెను హత్య చేయడం జరుగుతుంది. ఈమె అందాజా మధ్యాహ్నం సమయం.